ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీదేవి ఎల్లవేళలా మన గృహంలోనే ఉండాలంటే ఎప్పుడు, ఆల్వేస్, ఎప్పుడు. ఇప్పుడు లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అని అంటే మరి ఇంతకాలం మన ఇంట్లో లేదా? ఉంటుంది. జనరల్గా లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి రావాలంటే ఇలా చేయాలి అని అంటా అనుకోండి. ఇంటికి రావాలి అని అంటే ఇంతకాలం ఇంట్లో లేదా? ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటుంది. అందుకని కానీ ఉండాలి, కానీ స్థిరంగా ఉండాలి. ఎప్పుడు ఆల్వేస్ తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఏం చేయాలి? సింపుల్ సింపుల్ పరిహారాలే తెలియజేస్తాను నాన్న, పెద్ద పెద్దవేమీ కూడా కాదు, చాలా సింపుల్. ఎప్పుడు కూడా నెంబర్ 1, సింహద్వారం ఇలా డోర్ తీసి లోపలికి వచ్చేప్పుడు ఆ డోర్ కొంతమంది సౌండ్స్ వస్తుంటాయి, మీరు గమనించండి. అసలు సౌండ్ రాకూడదు, ఏదైనా ఒక ఆయిల్ అందులో వేయండి. అలాగే గుమ్మం ముందు చెప్పులు ఇప్పుతుంటారు ఎక్కువ మంది, ఎదురుగా ఇప్పద్దు, సైడ్కి ఒక చెప్పులు స్టాండ్ మెయింటైన్ చేయండి, అందులో ఇప్పండి. ఎంత చెప్పులు స్టాండ్ ఉన్నా కొంతమంది విసిరేసుకుంటూ కారు ఇటు ఒకటి అటు ఒకటి చెప్పు విసిరేసుకుంటూ లోపలికి వస్తారు. మహామహాదరిద్రం. అవి కూడా పక్కన పెట్టండి, జాగ్రత్త సైడ్కి పెట్టండి. 3, ఈ జనరల్గా మనం మామిడి పండుగలప్పుడు మామిడి కొమ్మలు కడుతుంటాం, ఆకులో కొమ్మలో. అవి ఎండిపోయిన తర్వాత నెల 2 నెలలు ఆ ఎండిపోయినవి అలాగే ఉంటాయి, అలా ఉంచొద్దు. అవి తీసేసేయండి. ఓ వారం రోజులు 10 రోజులు ఉంచారు, బాగా ఎండిపోయినాయి, తీసేయండి. అవి ఎప్పుడు తీసేసేయండి, ఎప్పుడు అలా ఎండిపోయినా ఉంచకూడదు. మరి పచ్చ పచ్చగా ఎప్పుడు ఉండాలమ్మా, ఏం చేయాలంటే ప్రతి మంగళవారం ఇంత తమలపాకులు కట్టండి. తమలపాకులతోటి ఇట్లా సుదిదారంతో గుచ్చి చక్కగా మన గుమ్మాన్ని సింహద్వారానికి కట్టండి, సూపర్ ఉంటుంది. నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అది. నెగటివ్ ఏదన్నా నెగటివ్ అనేది పోతుంది. కొద్దిమంది ఆవలిస్తుంటారు, పెద్దగా అంటారు, పెద్దగా ఆవలిస్తారు, చాలా తప్పు. ఆవలించేటప్పుడు ఇలా చెయ్యి ఇలా పెట్టుకొని, లేకపోతే ఇలా పెట్టుకొనో కాస్త జాగ్రత్తగా ఆవలించాలి తప్ప ఇట్లా వదిలేసి పెద్దగా చేతులు ఇరుస్తూ ఆవలిస్తారు, నిష్టాష్ట దరిద్రం అది. భోజనం చేసేటప్పుడు ఓ చప్పడి చేస్తూ తింటారు కొంతమంది, సౌండ్స్ వస్తుంటాయి. అస్సలు అట్లా సౌండ్ రాకూడదు, ఎప్పుడు సౌండ్ రాకూడదు. ఒకవేళ పెరుగన్నం మజ్జిగన్నం తింటున్నా జుర్రుకుంటుంటారు, పెద్ద పెద్ద సౌండ్స్ వస్తాయి. సౌండ్ రాకూడదు నాన్న, అలా మన వల్ల పక్కన ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు, సౌండ్ ఉండకూడదు, అలా సౌండ్ రాకూడదు. పద్ధతిగా పొందికగా తినాలి తప్ప అలా శబ్దం చేస్తూ ఎప్పుడూ కూడా తినకూడదు. భోజనం చేసేటప్పుడు కూడా వేళ్లతో కొంతమంది ఎక్కువ పిసికేస్తారు, ఇదంతా వస్తాయి, రాకూడదు. ఈ వేళ్ళు దాటి ఇక్కడ అంటకూడదు, అరిచేతిలో అంటకూడదు, జాగ్రత్త ఇలా తినాలి.
అంటే సింపుల్వి, ఎవరిని నొప్పించడం ఉద్దేశం కాదు, బహుశా మ్యాక్సిమం పీపుల్కి తెలుసు, కానీ ఒక అమ్మగా చెప్పడం నా ధర్మం. మధ్య మధ్యలో గుర్తు చేస్తుంటాను సుమా, ఇది బహుశా ఇంత మునుపు నేను చాలాసార్లు చెప్పుండొచ్చు, కానీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు రిమైండ్ చేస్తుంటాను. అది చక్కగా నిద్ర లేవగానే అంటే బ్రష్ చేసుకుంటారు, చేసుకున్న వెంటనే రెండు చెంబులు స్నానం చేసి రండి. ముందు చేసేసి వచ్చి దీపారాధన చేసుకుని ఆ తర్వాత స్టవ్ మీరు తుడి చేసుకోవటమో రాత్రిపూట కడిగి పెట్టుకుంటారో ఫస్ట్ పాలు కాగబెట్టండి స్టవ్ మీద. ఎప్పుడూ కూడా స్టవ్ వెలిగించి ఏమంటే అవి పెట్టకూడదు, పాలే కాచాలి. చక్కగా పాలు కాచండి. మొట్టమొదటి పాలు పెట్టాలన్న ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక అమ్మగా చెప్తున్నాను, మస్ట్ అండ్ should పాలే. మరొకటి, ఎప్పుడు మన ఇంట్లో పెరుగు ఉండాలి, పెరుగు లేకుండా ఉండద్దు. పెరుగు సంపద, లక్ష్మీదేవి. తప్పనిసరిగా పెరుగు అనేది ఉండాలి. అప్పటికప్పుడు పెరుగు కొనుక్కొచ్చుకొని తిని అది పడేయటం అది కరెక్ట్ కాదు. పెరుగు ఆల్వేస్ మన ఇంట్లో ఉండాలి. పెరుగు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టు. రాత్రిపూట భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని గిన్నెలు సింక్లో పడేస్తుంటారు. కొంచెం అన్నం అన్నా సరే పక్కన పెట్టించండి. రాత్రిపూట అమ్మవారు వచ్చి మూతలు తీసి చూస్తుందట, ఉన్నదా లేవా, ఎంతున్నాయని. కొంచెం వచ్చినా పర్లే, ఫార్మాలిటీకి టోటల్ కంప్లీట్ చేయొద్దు. కొంచెం ఫార్మాలిటీకి ఒక చిన్న బౌల్లో అన్నా పెట్టించండి నాన్న. అలాగే పెరుగు గిన్నె మొత్తం కూడా ఊడ్చేసుకొని సింక్లో పడేయద్దు. ఒకవేళ పెరుగు గిన్నె మొత్తం మీరు ఖతం చేశారు, కంప్లీట్ చేశారు అంటే పెరుగు గిన్నె నిండా నీళ్లు పోసి ఉంచి పక్కన పెట్టండి. పెరుగు గిన్నె నిండా నీళ్లు పోసి పెట్టాలి నాన్న, అదొకటి కంపల్సరీ. ఇలాంటి చిన్న చిన్నవే నాన్న, అంతకంటే ఏం లేదు. ఇంట్లో కొంతమంది ఇళ్ళలో మనం పోయి గమనించి చూస్తే ఫ్యాన్కి అంతా బూజు ఉంటుంది, బాగుండదు. బాగుండదు మీన్స్ లక్ష్మీ అమ్మవారు ఉండదు అలా ఉన్న చోట, డర్టీగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేయిస్తుండండి. ఎప్పటికప్పుడు మీరు ఓపికండి మీరు చేసుకుంటారో ఎవరితో అయినా చేయిస్తారో అది మీ ఇష్టం. బట్ బూజు అనేది ఎక్కడ కూడా కనపడకూడదు ఇంట్లో. ఫ్యాన్లు ఎప్పుడూ నీట్గా ఉండాలి, ఆ ఫ్యాన్లకి డస్ట్ ఉండకూడదు. మినిమం నాన్న మనం మెయింటైన్ చేయవలసినవి చిన్న చిన్నవి చెప్తుంటా. అప్పుడప్పుడు ఇల్లు తుడిచేటప్పుడు అప్పుడు రాళ్ళ ఉప్పు వేయండి కొంచెం నీళ్ళల్లో, ఇట్లా మనం మాప్ చేసే ముందు. అప్పుడప్పుడు కొద్ది పసుపు వేయండి, పసుపు నీళ్లు చల్లండి ఇల్లంతా. వారానికి ఒక్కరోజు సంప్రోక్షం అంటారు, ఒక పువ్వు వేసి చక్కగా చల్లండి. ఇలాంటివి చిన్నవే తల్లి. అలాగే ఒక తీపి పదార్థం కనీసం శుక్రవారం రోజైనా ఒక తీపి పదార్థం లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టండి.
ప్రతిరోజు పెడుతుంటారు. తీపి పదార్థం మాత్రం కంపల్సరీ లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. లేదా మీరు ఏదైతే పదార్థం వండుకుంటారో పిండి వంటలు కానీ టిఫిన్ కానీ అది కూడా భగవంతుడికి ఇట్లా నివేదన చేయండి. తప్పకుండా మన ఇంట్లోనే ఉంటుందమ్మ. అలాగే వారానికి ఒక రోజైనా సరే గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి కాస్త ముగ్గు వేస్తుండడం చేయటం అవి మంచిది. ఇంటికి ఎంత పెయింట్లైనా వేయండి, గడపలకి పెయింట్స్ ఉంటాయి కామన్, కానీ కొంచెం పసుపు మాత్రం రాయండి. పసుపు రాసి కొద్దిగా బొట్టు పెట్టటము, ముగ్గుతోటి అంటే వరిపిండితోటి ముగ్గు వేయటం గడప పైన. శాస్త్రం మొదటి నుంచి కూడా వరిపిండితోటే వేయమంటుంది. వరిపిండి మంచిది, lakshmi kataksham, ముగ్గు కాదు, వరిపిండితోటే వేయండి. అలాగే ప్రతి వారం లక్ష్మీ అష్టోత్తర శతనామావళికి 108 పువ్వులు సిద్ధం చేసి పెట్టుకొని ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పిస్తుండండి. ఇవి పెట్టండి చక్కగా, చాలా మంచిది నాన్న. ఏ రకం పువ్వైనా సరే చక్కగా లక్ష్మీ అమ్మవారికి సమర్పిస్తుండండి, పెడుతుండండి. ఒక్కొక్క పువ్వు చేతిలో పట్టుకోవటం, లక్ష్మీ అమ్మ ఓం ప్రకృతి అయిన మహా ఇలా పెట్టి ఓం వికృతి అయిన మహా ఒక పువ్వు పెట్టండి. ఆ విధంగా పెడుతుండడం. అలాగే లక్ష్మీ అమ్మవారికి చక్కగా ఒక పూల దండ అనేది సమర్పించటం. తెల్లనిది అంటే మల్లె పువ్వుల దండ అంటే చాలా చాలా ఇష్టం. మల్లెపూల దండ సమర్పించటం ఎక్సలెంట్. చాలామంది కూడా శుక్రవారము గురువారము లక్ష్మీ అమ్మవారికి ఇలా వేయాలి అనుకుంటారు, కానీ సోమవారం నాడు వేస్తే ఎక్సలెంట్ రిజల్ట్. సోమవారం అద్భుతమైన ఫలితం అనేది పొందగలుగుతారు. అదొకటి పూలదండ సమర్పించటం. గోవింద నామాలు చదువుతూ ఉండడం మన గృహంలో. ప్రతిరోజు లలితా సహస్రనామావళిని చదవటము. రోజు చదవండి నాన్న లలితా సహస్రనామావళి, హనుమాన్ చాలీసా ఒకటి మర్చిపోవద్దు. భయం అనేది ఉండదు దీనివల్ల. ఇలాంటివి చేస్తుండడం. ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడుకోవటం, నెగటివ్ అనేది మాట్లాడద్దు దయచేసి. ఎవరు కూడా ఎవ్వరు ఎప్పుడు నెగటివ్ మాట్లాడద్దు, క్రిటిసైజ్ చేస్తూ అసలు మాట్లాడద్దు. ఎవరు ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు. నీ మొహంలో నువ్వు ఎంత చదివినా అంతే నువ్వు అంటారు కొంతమంది. ఎందుకు అనాలి? మాదే మనం మంచి ఈ ఇంతకుముందు ఎప్పుడు రాలే నాన్న, ఏమో ఇప్పుడు కష్టపడి చదువు, ఇప్పుడు నీకు తప్పకుండా మంచి మార్క్స్ వస్తాయి అని అంటే అదే వాళ్ళ మైండ్లో పడుతుంది. మనం ఏ మాటలైతే మాట్లాడుతుంటామో పిల్లల మనసులో అవే పడతాయి. కానీ పాజిటివ్గానే మాట్లాడండి, నెగటివ్ మాట్లాడద్దు. ఎందుకు నెగటివ్ మాట్లాడాలి? అలాగే కొంతమంది గృహంలో గమనిస్తే లేచిన దగ్గర నుంచి చీటికి మాటికి చీటికి మాటికి ఓ అది కారణం ఏంటో తెలియదు కొట్టుకుంటుంటారు. కొట్టుకోవటం మీన్స్ కొట్టుకోవడం ఫైటింగ్ అని కాదు, మాట మాట వస్తూ ఉంటాయి. ఎందుకు రావాలి? ఎంత అసహ్యంగా ఉంటుంది, చుట్టుపక్కల విన్నవాళ్ళకి బాగుండదు. లక్ష్మీ అమ్మవారు కూడా అలా ఊరికే పొద్దస్తమాను మాట్లాడుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటే ఇళ్లలో ఉండదు, వెళ్ళిపోతుంది. పాజిటివ్గా మనం మంచిగా మాట్లాడుతుంటే అంత మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది.
దయచేసి ఒక అమ్మగా ఇవన్నీ కూడా అనుభవంగా తెలియచేసేది నాన్న. ఎన్నో మంది మరి ఇంత వయసులో ఎన్ని కుటుంబాలు గమనించి ఉంటాము. సో మన జాతకానికి ఆఫీసులోకి వచ్చి వాపోతుండేవాళ్ళు చాలామంది పాపం బాధపడుతుంటారు. ఆఫీస్కి వచ్చి కూడా తెలియచేస్తుంటారు, నేను ఏది చేసినా కానీ క్రిటిసైజ్ చేస్తుంటారమ్మా ఇంట్లో. అలా మాట్లాడితే బాధపడతారు నాన్న, ఎవరైనా బాధపడతారు. అందరికీ మనసు అనేది ఒకటి ఉంటుంది. అలాగే ఎప్పుడూ ఏడవకూడదు ఇంట్లో ఇల్లాలు. కంట తడి ఎప్పుడైతే పెట్టుకుంటుందో ఇల్లు కలిసి రాదు. భార్య నవ్వుతూ గనక ఇంట్లో తిరుగుతూ ఉంటే lakshmi kataksham ఉంటుంది. యథార్థంగా తెలియజేస్తున్నాను. గృహిణి భార్య మాత్రం ఎప్పుడు ఇంట్లో నవ్వుతూ కళకళ కళకళలాడుతూ గనక ఉంటే, అంటే మానసికంగా బాగుంటే వాడు కళకళలాడుతూ తిరుగుతుంటారు. మానసికంగా ఇబ్బంది పెడుతూ చీటికి మాటి క్రిటిసైజ్ చేస్తూ ఉండి వాళ్ళను హుషారుగా ఉండు, నువ్వు ఏడి చావద్దు అని అంటే ఏడవకుండా ఎట్లుంటారు వాళ్ళు? చాలామంది చేస్తుంటారు, వీళ్ళని వద్దు అని అంటే how it is compulsory. నీ ధర్మాలు, భర్త ధర్మం భర్త చేయాలి, భార్య ధర్మాలు భార్య చేస్తుంది డెఫినెట్గా. అంత చేస్తున్నా కానీ ఏమంటే ఇది ఎలా ఉంది, నీ మొహంలా ఉంది, బాగాలేదు, ఎప్పుడు రుచిగా చేసావని నాకు వచ్చి వాడు చెప్తుంటారు. ఎప్పుడు ఎంత బాగా చేసినా అట్లాగే అంటారన్నమాట. యువతల వాళ్ళలో ఒక విరక్తి వస్తుంది. అది ఎలా ఉన్నా చాలా బాగుంది, చాలా బాగా చేసావని చెప్పి తర్వాత మీరు చెప్పండి, నెమ్మదిగా చెప్పండి, కాస్త సాల్ట్ కాస్త తక్కువైంది అనిపిస్తుంది, కొంచెం కలుపు, కాస్త వెయ్యి, అది కలుపుకుంటే ఇంకా బాగుంటుంది చెప్పే విధానం ఉంటుంది నాన్న. చక్కగా ఆ విధంగా తెచ్చుకోవటం. ఎవరు ఎంతకాలం ఉంటారో ఎవరికీ తెలియదు. మీరు డీప్గా ఆలోచించండి, మనసు ఎంత కష్టం అనిపిస్తుందో. ఈరోజు మనది, ఈ సెకండ్ మనది, తర్వాత ఎవరం ఎలా ఉంటామో తెలియదు. వాన రాకడా, ప్రాణం పోకడా ఎవ్వరికీ తెలియదు. సో ఉన్నంతకాలం హ్యాపీగా ఉందాం అందరం కూడా. మాట మాట అనుకోవటం ఎందుకు, గొడవలు ఎందుకు, క్రిటిసైజ్ చేసుకోవటం ఎందుకు, శాపనార్థాలు పెట్టుకుంటుంటారు కొద్దిమంది, అవన్నీ ఎందుకు? బాలు గోడకేసి కొడితే తిరిగి వస్తుంది. ఎవరు ఎవరినైతే తిడతారో అవన్నీ తిరిగి వాళ్ళకే తగులుతాయి. ఆ విషయం వాళ్ళకి తెలియదు. తెలియక ఓ నోరు బారేసుకుంటారు. చాలా తప్పు అట్లా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకున్న వాళ్ళ కుటుంబం అందరూ బాగుంటారు. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే మాట్లాడదాం నాన్న, అంతా మంచే జరుగుతుంది, శుభం జరుగుతుంది. ఎవరం ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు. ఇవన్నీ కూడా జనరల్ ఈరోజు ఎందుకు చెప్తున్నాను టాపిక్ అంటే, నాకు ఈ వారం మొత్తం కూడా ఎక్కువ మంది ఈ బాధ వాపోయే వాళ్ళే వచ్చారు. ఎంత చేసినా కానీ మెచ్చుకోరమ్మా, క్రిటిసైజ్ చేస్తుంటారు. ఇంట్లో మా అత్తగారు ఎప్పుడు నేను ఏం చేసినా కానీ తప్పని అంటారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నా నాతో ఏం చెప్పరు. అమ్మ కొడుకులు ఇద్దరే మాట్లాడుకుంటారు, నాకు అసలు ఏ విషయం షేర్ చేయరు. మళ్ళీ వాళ్ళ కూతురు వస్తే అన్నీ చెప్తారు కానీ నాకే విషయాలు చెప్పరు. ఏంటది నిజమేనా అనిపిస్తుంది.
అందరూ కలిసి ఉండాలి. అంతేగాని కోడల్ని సపరేట్ చేయటము, అమ్మ కొడుకులు ఇద్దరే మాట్లాడుకుంటుంటారమ్మా, నాకు వినడానికి విచిత్రం అనిపించేది, యథార్థంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఏం తెలియవు మాకు, వాస్తవంగా చెప్తున్నా. ఎక్కువ మంది బాధతోటి వచ్చారు నాకు. అన్నీ అమ్మా కొడుకులు అమ్మా కొడుకులే గుగిలాడతారు. వాళ్ళ అమ్మ ఏం చెప్తే అది వింటాడమ్మా మా ఆయన, నేను చెప్తే ఏది వినడు. మనసు కష్టం అనిపిస్తాయి అమ్మ. ఇవన్నీ కూడా చిన్నవే, సింపుల్వే, కానీ బాధపడుతుంటారు. అందరూ సమానమే, అమ్మని తక్కువ చేయొద్దు. కానీ నమ్ముకొని భార్య వచ్చింది, పరాయి ఇంటి నుంచి వచ్చింది, వేరే ఇంటి నుంచి వచ్చింది, నిన్ను నమ్ముకొని ఆ అమ్మాయి మనసు కష్టపెట్టకూడదు, బాధపడకూడదు. ఆమెని ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి. హ్యాపీనెస్ అని అంటే ఏదో డబ్బు ఒక్కటే పెట్టడం ఉద్దేశం కాదు, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి. ఆ అమ్మాయి మీ కుటుంబంలో యాడ్ అయింది కాబట్టి అందరూ కలిసి షేర్ చేసుకోండి, అంతే తప్పించి దాన్ని సపరేట్గా చూడొద్దు. పాపం బాధ అనిపిస్తుంది. చాలామంది వచ్చారమ్మా, మీరు నమ్ముతారో లేదో కానీ కేవలం ఇదే టాపిక్ తోటి మనసు కష్టం అనిపిస్తాయి అమ్మ ఇలాంటివన్నీ కూడా. అందరూ నవ్వుతూ ఉండాలి, బాగుండాలి. కుటుంబము అంటేనే అందరూ, తల్లి తండ్రి, అలాగే మరి ఆ కొడుకు కోడలు మనవళ్ళు మనవరాళ్ళు అందరూ. మరి కొంతమంది ఇది కూడా వచ్చారు, బాధపడ్డ వాళ్ళు వచ్చారు. వాళ్ళ అమ్మతో బాగా మాట్లాడుతుంటుందమ్మ మా కోడలు, వాళ్ళ అమ్మ నాన్న ఎప్పుడు వచ్చి ఉంటారు, కానీ నేను అడిగితే మాత్రం నన్ను మంచిగా చూడరు అంటారు. కొడుకు కోడలు సపరేట్ కాపురం వేరే ఊర్లో ఉన్నారనుకోండి, కోడలు తల్లిదండ్రులు మాత్రం ఎప్పుడు అక్కడే ఉంటారట, కానీ ఈ కొడుకు తల్లిదండ్రులు మాత్రం రానియరు అన్నవాళ్ళు కూడా వచ్చారు. అంటే ఆ ఒక్కళ్ళని ఈ బాధితులు కూడా ఉన్నారు. ఇది అన్యాయమే, చాలా తప్పు కదా. కోడలు తల్లిదండ్రులు ఆమెకి ఎంత తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్నా తన భర్త కూడా అనిపిస్తుంది కదా, మా అమ్మ నాన్న నా ఇంటికి రావాలి అని వాళ్ళకే ఉంటుంది. కాబట్టి అందరూ సమానమే నాన్న, వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అట్లా దయచేసి అనుకోవద్దు ఎవరు కూడా. ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. నన్ను ఎంతోమంది రిక్వెస్ట్ చేసి అడిగారు, అమ్మగారు ఎప్పుడన్నా మీ ఛానల్లో చెప్పండి అమ్మా, కొంతమంది అన్న వింటారేమో, మార్పు వస్తుందేమో అని రిక్వెస్ట్ చేయబట్టి టాపిక్ చెప్పాను. దయచేసి అందరూ సమానం నాన్న, ఎవరి మనసు కష్టపడద్దు, ఎప్పుడు ఎవరి మనసు కష్టపడకూడదు, అందరూ బాగుండాలి. అబ్బాయి తల్లిదండ్రులు మరి అంత చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించి పెంచి పెద్ద చేసి మంచి ఉద్యోగం వచ్చేదాకా, ఇంకా కొంతమంది తండ్రులు కొడుకు షూ పాలిష్ చేసి పంపిస్తారు, అంత ప్రేమ వాళ్ళకి. నువ్వు పెళ్ళైన వెంటనే భార్య గ్రిప్పులో తెచ్చుకొని అమ్మా నాన్నను దూరం చేసేస్తే ఆ తల్లిదండ్రులు ఎట్లా తట్టుకుంటారు? వాడు మాత్రం తట్టుకోలేరు. వాళ్ళు అమ్మతో మాట్లాడద్దు, నాన్నతో మాట్లాడద్దు, ఆఫీస్ నుంచి రాగానే భార్య బెడ్రూమ్లోకే పోవాలట. ఏంటి ఇది? కానీ పెంచి పెద్ద చేశారే తల్లిదండ్రులు, మరి వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. సో అప్పుడేమవుతుంది, పెద్ద వాళ్ళు ఆవిడ కంటతడి పెట్టుకుంటుంది. మరి అలా కంటతడి పెట్టుకున్నా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. మన టాపిక్ అది. ఎవరు కంటతడి పెట్టుకున్నా ఇంట్లో గృహంలో లక్ష్మీదేవి ఉండదు.
చాలా తప్పు నాన్న. ఎవరు ఎవరిని కూడా క్రిటిసైజ్ చేసే ఉద్దేశం కాదు, అందరూ సమానం. ఇటు ఆడపిల్ల తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా కలిసి ఉండాలమ్మా. అంతే తప్పించి వీళ్ళని చాలా బాగా చూడటం, వాళ్ళని చూడకపోవటం, వాళ్ళని చూడటం, వీళ్ళని చూడటం, ఏంటిదంతా చాలా చాలా తప్పు. ఇదంతా సపరేట్ కాపురాల వల్ల వస్తున్నాయి. ఈ దౌర్భాగ్యం అంతా సపరేట్ కాపురాల వల్లనే అచ్చంగా కేవలం వచ్చేది. ఉమ్మడి కుటుంబాలు ఉన్నంతకాలం గృహంలోనే ఉండేది తప్ప బయటికి పొక్కేది కాదు. ఇక్కడ మ్యాటర్ ఏమీ ఉండదు కానీ అంతా స్ప్రెడ్ అయిపోతాయి. చూరా చూస్తే అక్కడ మ్యాటర్ ఏమి ఉండదు. అనవసరంగా చిలికి చిలికి గాలివాన చాలా సిల్లీగా ఉంటాయి కొంతమంది చెప్తుంటే. కానీ వద్దు నాన్న, అందరూ కలిసి ఉండాలమ్మా. ఇంట్లో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలి, నిండుగా ఉండాలి. మినిమం ఎవరైనా అతిథులు వచ్చారంటే మినిమం మేనర్స్, ఇంత మంచినీళ్ళు అందివ్వటము, అది మినిమం ధర్మాలు. నువ్వు పెద్ద పిలిచి భోజనాలు కూడా పెట్టక్కర్లేదు, రండి కూర్చోండి అనడం, ఆఫర్ ఇవ్వటం, కాస్త మంచినీళ్ళు తెచ్చివ్వటం, ఇక ఆ తర్వాత నువ్వు తప్పుకో, లోపలికి వెళ్ళు, ప్రాబ్లం లేదు. మినిమం మర్యాద. ఎవరైనా వచ్చినా చూసి చూడనట్టుంటారు కొంతమంది, అది అహంకారం అంటారు. అది ఉండద్దు, ఎప్పుడు ఎవరికీ అహంకారం ఉండద్దు. డబ్బు ఏం చేస్తుంది, ఏముంటుంది డబ్బు? ముక్కు బుడక కూడా ఉంచరు ఒంటి మీద. చనిపోయిన తర్వాత ఏముంచరు, ఎక్కడ ఏది బాడీ మీద ఇంత డబ్బులు కానీ ఇంత బంగారం కానీ ఏవి పుట్టేటప్పుడు ఎట్లా పుట్టారో పోయేటప్పుడు అంతే పోతారు. ఈ కొద్ది రోజుల్లో మంచి పేరు తెచ్చుకోండి చాలు. అందరితో ప్రేమగా ఉండండి. మీరు ఉండడం వలన లక్ష్మీ అమ్మవారు కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది మన ఇంట్లో. డెఫినెట్గా గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకని హ్యాపీగా ఉంటే ముందు సగం రోగాలు రావు. అందుకోసం వాస్తవంగా సంతోషం సగం బలం. మనకి డబ్బు ఉండాలి, lakshmi kataksham ఉండాలి, కానీ తృప్తిగా తినగలగాలి అని అంటే ఎటువంటి జబ్బులు కూడా రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి మనం. ఇలాంటి చిన్న చిన్న సూత్రాలే నాన్న, పెద్ద పెద్దవేమీ కాదు. సింపుల్. ఎన్నో ఇంత 10 ఏళ్ల క్రితం అయితే నెంబర్ ఆఫ్ తెలియచేశాను. అప్పట్లో ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ ఏమీ లేవు. భక్తి టీవీ లైవ్ వచ్చేదాన్ని. ఎంతోమంది చెప్పినవన్నీ విని కాపురాలు కుదుటపడ్డ వాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళు చెప్తారు నాకు, కాకినాడ, శ్రీకాకుళం, వైజాగ్, రాజమండ్రి, మన ఇక్కడ హైదరాబాద్ కావచ్చు, చాలామంది తెలియజేశారు. అమ్మగారు మీరు చెప్పినది తర్వాత మేము చాలా మార్పు వచ్చింది మాలో అని. ఎవరి కోసం మరి చెప్పేది, ఎందుకోసం? ఇలా మంచి మార్పులు రావాలి నాన్న, మంచి మంచి మార్పులు రావాలి.
ఎప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఒక్క గ్రామైనా సరే చెవికి బంగారమే పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ మధ్యకాలంలో గమనిస్తే ఈ రోల్డ్ గోల్డ్ 1 గ్రామో లేకపోతే ఇంకేవో మెటల్స్ అవన్నీ పెట్టుకుంటుంటారు. ఇప్పుడు అందంగా కనబడుతుంది కానీ కలిసి రాదది. శని, అదంతా కూడా శని. వాస్తవంగా మంచిది కాదు. ప్రజెంట్ మీరు ప్రస్తుతం చూసుకుంటున్నారు కానీ ఫ్యూచర్ చూడట్లేదు. కొంచెం చిన్న చిన్నది అయినా సరే బంగారమే పెట్టుకోండి చెవులకి. ఇప్పుడు శుభవార్తే వింటారు, ఆనందంగా ఉంటారు. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు చెప్తారు కానీ వినట్లేదు ఎవరు. ఇలా ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తప్పకుండా నేను తెలియచేస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.